హాయ్ వ్యూవర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మామూలుగా అయితే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కారు ఓనర్ అయిపోతున్నారు. ఇంకోటి ఏంటంటే డ్రైవింగ్ రాకున్నా కూడా డ్రైవింగ్లో చాలా భయపడి చాలామంది ఏం చేస్తున్నారంటే డ్రైవర్ పెట్టుకుని నడుపుకుంటున్నారు. అయితే ఇంకోటి ఏంటంటే దాదాపుగా మీరు స్కూటీ కానీ, హీరో హోండా కానీ, మోటార్ బైక్స్ కానీ చాలా వరకు చాలా ఒక 15 నుంచి 20 సంవత్సరాలు, 5 సంవత్సరాలు బండి నడిపే ఉంటారు సిటీలో కానీ ఎక్కడ కూడా కానీ అనుభవం ఉంది కదా. ఇది కారు డ్రైవింగ్ ఏంటంటే మామూలుగా జస్ట్ బ్యాలెన్స్ చేసుకొని లెఫ్ట్ రైట్ వెనకాల ముందు కొంచెం స్పేస్ చూసుకొని మెల్లగా వెళ్ళిపోయి హైవేలో ఫాస్ట్గా వెళ్ళిపోతే చిన్న చిన్న బండ్ల కంటే ఫోర్ వీలర్స్ నడపడం చాలా ఈజీ మనకి ఈ రోజుల్లో. అలాగని ఫియర్ అనేది ఉండకూడదు, మనమే నేర్చుకోవాలి. ఎందుకంటే నా అనవసరం మనకి ఏమైనా డ్రైవర్ పెట్టుకుని సరిపోతుంది కదా అంటారు. సరే బాగానే ఉంది, డ్రైవర్ పెట్టుకుంటాం. ఒక్కో టైంలో డ్రైవర్ రాకపోవచ్చు. అలాంటప్పుడు ఏం చేయాలంటే స్వయంగా మన బండి మనమే నడుపుకొని డ్రైవర్ని పెట్టుకోండి. కానీ ఒక్కొక్క టైంలో ఇంట్లో ఎమర్జెన్సీ ఉండొచ్చు, మనకు టక్కన బయటికి వెళ్ళాలన్నా కూడా తమ్ముని కానీ అన్నని కానీ మిస్సెస్ అమ్మని కానీ బయట తీసుకుపోవాలంటే రాత్రి 8 గంటల ఎమర్జెన్సీ పడింది. అప్పుడు రోడ్ ఖాళీ ఉంటే మనం వెళ్ళొచ్చు కదా, కనీసం అప్పుడే డ్రైవింగ్ చేయండి. లేదా హైవే వెళ్ళినప్పుడు ఫ్యామిలీ వెళ్ళినప్పుడు సరదా గడపడానికి మనం మనం డ్రైవింగ్ చేసుకుపోతే ఆనందం వేరు ఉంటుంది. సో నేను ఎందుకు చెప్తానంటే కనీసానికి ఒక చిన్న చిన్న చిట్కాలతోని బండి మనం నేర్చుకొని నడుపుకొని ఆనందంగా వెళ్ళి ఇంటికి ఆనందంగా రావడం ఈ రోజుల్లో అది హ్యాపీనెస్కి ఒక ఉదాహరణ. అందుకని మరి బండి మధ్యలో టెక్నికల్ ఫెయిల్ అయిపోతే ఎలా ప్రాబ్లం కదా అని ఒక ఫియర్ కూడా ఉండొచ్చు. దాన్ని దూరం చేసుకోవాలంటే చిన్న చిన్న టెక్నిక్స్ మనం ముందుగానే మనం ఎంత సేఫ్గా ఉంటే మనం ఎంత బండిని సేఫ్గా తోలి సేఫ్గా చూసుకొని చూస్తాం, అది కూడా మనం సేఫ్గా ఇంటికి తీసుకొస్తుంది. అందుకని చిన్న చిన్న చిట్కాలు మీకు చెప్తాను, అవి చూసుకొని పోయి హ్యాపీగా డ్రైవింగ్ చేసుకొని ఇంటికి వచ్చి మధ్యలో బండి ఎక్కడ ఆగకుండా రాత్రి అర్ధరాత్రి 2-3 గంటలు 4 గంటలు కానీ ఇంటికి వచ్చేస్తాం కదా, ఎక్కడ బండి ఆగకుండా ఉండడం కోసం చిన్న చిట్కాలు తెలిసిన చెప్తాను. అఫ్కోర్స్ మీకు తెలిసి ఉంటాయి. ఇన్ కేస్ డ్రైవర్ లేనప్పుడు సొంత మన ఓనర్లో ఎలా ప్రికాషన్స్ తీసుకొని బండి బయట తీసుకొని మన ఇంటికి సేఫ్ తీసుకురావడం కోసం నేను చిన్న చిన్న ప్రికాషన్ చెప్తాను. మీకు ఇవన్నీ తెలిసి ఉంటాయి. తిరిగి అందరికీ ఒక్కసారి నేను గుర్తు చేస్తున్నాను, చిన్న చిన్న చిట్కాలు చెప్తాను, కాస్త చూడండి. అంతే చూసి కొంచెం ఇవన్నీ మీకు తెలుసు, ఫిర్ గుర్తు పెట్టుకోండి. ఓకే, మామూలుగా అయితే మనం వెహికల్ ఆన్ చేస్తామండి. చేసిన తర్వాత ముందు ఫ్యూల్ చెక్ చేసుకోండి. మామూలుగా అయితే చిన్న చిన్న కార్లలో ఇలా వస్తుంది, ముందు ఫ్యూల్ చెక్ చేసుకోండి. సో మనకు తెలుసు మైలేజ్ కార్ ఎంత ఇస్తుంది ఏంటి అని ఒక్కసారి చూస్తే మీకు తెలిసిపోతుంది. దాని ప్రకారం మీరు ట్యాంక్ ఫుల్ చేసుకుంటారు కొంతమంది. చేసుకున్న తర్వాత కనీసానికి 1 లీటర్ 2 లీటర్లు పైన లెవెల్ కొంచెం తక్కువ ఉండాలి, మరీ ఫుల్ చేయకూడదు ట్యాంక్. చూస్తున్న ఈ రోజుల్లో ట్యాంక్ ఫుల్ అయిపోయి ఏదో బస్ట్ అయిపోయి కొన్ని మనం వింటున్నాం కదా, అలా కాకుండా ఫుల్ ట్యాంక్ చేసిన తర్వాత కూడా బంక్లో 1.5 2 లీటర్స్ వరకు ఖాళీ ఉంటుంది. కొంత బండి టకట ఫుల్ చేసుకుంటారు. అలాంటి అవసరం మనకు పెట్రోల్ మనకు కావాలంటే ఈ రోజుల్లో, పాత రోజులు ఏం చేస్తారంటే పెద్ద పెద్ద క్యాన్లలో నింపుకొని మామూలుగా కనుక డిక్కీలో పెట్టుకుని పెట్రోల్. ఇప్పుడు మనకు అవసరం లేదండి. మన స్టేట్ ఎక్కడ పోయినా కూడా 5 నుంచి 10, 15, 20 కిలోమీటర్లు ప్రతి ఒక్క బంకు మనకు ఇండియన్ ఆయిల్ కానివ్వండి, భారత్ పెట్రోల్ కానివ్వండి, మామూలుగా రకరకాల పెట్రోల్ దొరుకుతున్నారు. మన మైలేజ్ చూసుకొని ఒకసారి ఫుల్ చేసుకుంటే మళ్ళీ రిటర్న్ చూసుకున్నట్టు చూసుకోవచ్చు. అందుకని ఈ లెవెల్ చెక్ చేసుకోండి. తర్వాత మనం ముందు ఈ డిక్కి ఓపెన్ చేసిన తర్వాత మనకు ముందు ఏదైతే అద్దం కనిపిస్తుందో, డ్రైవర్ అద్దం ఉంటుంది కదా, మన మెయిన్ అద్దం, మెయిన్ మిర్రర్ ఉంటుంది కదా, ఆ మిర్రర్ క్లీన్ చేయడం కోసం మనకి ఇందులో వాటర్ పోసుకోవాలి. ఒక్కసారి వాటర్ చెక్ చేసుకోండి. అలాగే వాటర్ చెక్ చేసుకుంటే మనకి ఎప్పుడైనా వర్షం పడ్డా కూడా పడకుండా కూడా దుమ్ము పడ్డా కూడా మనం వైఫర్ ద్వారా క్లీన్ చేసుకుంటాం కదా, ఆ నీళ్ళు ఇక్కడ నుండి వస్తాయి. సో ఇది ఒకసారి ఇలా ఓపెన్ చేసి ఫుల్ ఉందా లేదా చూసుకోండి. ఇలా కొంచెం షాంపూ కూడా వేయచ్చు, ఇంకా క్లీన్ అవుతుంది.
తర్వాత మనం ఇంజన్ ఆయిల్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇది ఇంజన్ ఆయిల్ లెవెల్ చూసుకుంటే ఒకసారి ఇంజన్ ఆయిల్ చూసి లెవెల్ తెలుస్తుంది. దీని ద్వారా మనకు ఇదిగో ఇలా చూసుకుంటే ఇంజన్ ఆయిల్ లెవెల్ తెలుస్తుంది. చూడు, ఇంజన్ ఆయిల్ ఫుల్ ఉంది. తర్వాత ఇంజన్ ఆయిల్ కనుక మనకు లేదు అంటే పెట్రోల్ బంక్లో వాళ్ళు చెక్ చేసి పోస్తారు మనకు. ఓకే, మనకు ఇంజన్ ఆయిల్ చెక్ చేసుకోవచ్చు. అలాగే బ్యాటరీ కూడా మీరు ఒక్కసారి చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే హార్న్ కొట్టి తర్వాత సైడ్ డోర్స్ ఒక్కసారి ఓపెన్ చేస్తే స్లో అయితేనేమో కొంచెం బ్యాటరీ పోయిందని లెక్క. అన్నీ పర్ఫెక్ట్ పనిచేస్తారంటే ఒకసారి బ్యాటరీ చెక్ చేయడం మంచిది. అలాగే engine coolant, cool water, cool oil చూడు, కూలెంట్ ఇంజన్ ఒకప్పుడు మామూలుగా ఎక్కువగా నీళ్లు పోసి వాటర్ పోసి ఇక్కడ ఉండేది రేడియేటర్లో వాటర్ పోసుకునే వాళ్ళు. ఈ ప్లేస్లో రేడియేటర్ ఉండేది. ఇప్పుడు కూలెంట్ ఇంజన్కి ఎప్పుడు కూల్ కావడం కోసం వాళ్ళు మామూలుగా మీరు కూడా పోసుకోవచ్చు. ఇది లెవెల్ చూసుకొని ఇది ఫుల్ చేసుకున్నారు అనుకోండి, ఇంజన్ ఎప్పుడు కూల్గా ఉంటుంది, అంటే ఎక్కువ వేడి కాదని అర్థం. ఓకే, ఇది ఇంతవరకు ఓకే. నెక్స్ట్ ఏంటంటే ఒకసారి ఎయిర్ చెక్ చేసుకోండి. టైర్లో గాలి ఉందా లేదా, ఎంత ప్రెషర్ చెక్ చేసుకోండి. ఈ టైర్ ప్రెషర్ చెక్ చేసుకోవడం కోసం మనకి ఇక్కడ కొన్నిటికి పట్టిస్తారు చూడండి, డ్రైవర్ పక్కకి, కొంతమందికి ఇక్కడ, లేదంటే ఇదిగోండి ఇక్కడ ఏదో ఒక చోట వేస్తారు మీకు ఒక స్టిక్కర్ అలాంటిది వేస్తారండి మీకు.
9240853, 29569923. మరొకసారి 23240923, 23240923. ఈ నెంబర్ను ఫోన్ చేసి నేరుగా సమాధానం ప్రత్యక్ష ఫోన్ కార్యక్రమం బుధవారం ఉదయం 10 గంటల నుండి 10 నిమిషాల వరకు.
నాకైతే స్టిక్కర్ ఇక్కడ వేశారు. ఒకసారి ఇలా ఉంటుంది చూడండి, ఫ్రంట్ రేరు. మనకు ఎంత ఎయిర్ ప్రెషర్ కావాలో వాడు ఇంతనే పోయాలంటే, అలా కాకుండా మనకు ఎంత ఎయిర్ ప్రెషర్ కావాలో అంత ఎయిర్ ప్రెషర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మీరు ఈ రేర్ మిర్రర్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇది వెనక వాళ్ళు కూర్చున్నారా లేదా ఉన్నారా మాట్లాడడం కోసం కాదు. మనకు వెనకాల హార్న్ కొట్టినప్పుడు ఏ బండి వస్తుంది, ఏ వెహికల్ వస్తుంది, లెఫ్ట్ రైట్ తిరిగేటప్పుడు ఈ రేర్ ఇంజన్స్ అబ్జర్వ్ చేసి లెఫ్ట్ రైట్ అలాగే రేర్ విండోస్ కూడా రేర్ మిర్రర్స్ కూడా చూసుకొని లెఫ్ట్ రైట్ చూసుకొని జాగ్రత్తగా మనం బండిని కరువు చేసుకోవాలి.
దక్షిణ భారత ఫిల్మ్ఫేర్ పురస్కారం అందుకున్న చిత్రం మురళీమోహన్ సినిమా ఇది.
ఇంకోటి ఏంటంటే మామూలుగా సీట్లో కూర్చున్నప్పుడు ఖచ్చితంగా మనం సీట్ బెల్ట్ పెట్టుకోవాలి.
1980 అన్నపూర్ణ స్టూడియోస్ పతాకంపై దాసరి నారాయణ దర్శకత్వంలో విడుదలైన చలనచిత్రం వస్తుంది సినిమా అని చెప్పుకోవచ్చు.
సీట్ బెల్ట్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. అప్పుడప్పుడు ఏసీ క్లీనర్స్ కూడా క్లీన్ చేసుకోవాలి. ఏసీ బెల్ట్ పెట్టుకొని సేఫ్టీ బెల్ట్ మామూలుగా వెనకాలకి మనకి డ్రైవర్కి వెనకాల కూడా సీట్ బెల్ట్ ప్రొవైడ్ చేస్తుంది. సీట్ బెల్ట్ పెట్టుకొని సేఫ్గా డ్రైవ్ చేయండి. అలాగే మామూలుగా మనం ఎప్పుడూను డ్రింక్ చేసి మాత్రం నడపకూడదు కారు.
సినిమా కూడా ఇది.
మన బ్రెయిన్ మన కంట్రోల్లో ఉండదు. చూసారా, వెనకాల కూడా సీట్ బెల్ట్ అందరూ ప్రొవైడ్ చేస్తున్నారు.
ఉంటే ఉండండి. ఆకాశవాణి వివిధ భారతి తరతరాలు తిరిగి సంపూర్ణ.
డ్రైవర్కు వీళ్ళు కూడా సేఫ్టీ కోసం సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. సీట్ బెల్ట్ పెట్టుకొని మనకు ఎప్పుడైనా కూడా ఒక ఈ టైర్ ప్రెషర్ కూడా ఎలా ఉంటుందంటే మీకు టైర్కు 80 by some tyre pressure, tyre speed కానివ్వండి మనకు నెట్లో దొరుకుతాయి. ఏ టైర్ ఎంత స్పీడ్ పోతుంది, ఇప్పుడు టైర్ 80/6 ఉందనుకో 120 130 పర్ అవర్ అని ఉంటుంది. సో ఆ టైర్ ఇచ్చిన మార్కును బట్టి మీకు ఎంత స్పీడ్ పోవాలో అంత స్పీడే పోవాలి. ఎండల్లో చాలా డ్రైవ్ చేయకండి దయచేసి. చేసినా కూడా ప్రెషర్ కరెక్ట్గా వేసుకొని, పెట్రోల్ వేసుకొని, ఏసీ వేసుకొని, గంట గంట నీళ్లు తాగుతూ చాలా జాగ్రత్తగా సేఫ్గా డ్రైవ్ చేయండి. ఏం లేదు, మెయింటెనెన్స్ అంటే మామూలుగా పెట్రోల్ను ఎయిర్ ప్రెషర్ చేసుకొని, ఎయిర్ చూసుకొని, పెట్రోల్ చూసుకొని చాలా భద్రంగా సీట్ బెల్ట్ పెట్టుకొని ప్రయాణం చేస్తారని అనుకుంటున్నాను. ఇది ఎప్పుడు డ్రైవర్ అంటే పర్లేదు, మన సొంత వెహికల్ అయినప్పుడు, సొంత వాహనం అయినప్పుడు కొంచెం మన సేఫ్టీ మీద చూసుకొని పోతే హ్యాపీగా జర్నీ చేయొచ్చండి. Happy journey. ఇవన్నీ మీకు తెలుసు, నేను ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. Thank you, thank you very much. ఈ వీడియో మీకు కనుక నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు గుర్తు చేసిన చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. Happy journey for ever. Thank you.